దుబ్బాకను స్వచ్ఛ దుబ్బాకగా తీర్చిదిద్దడంలో పారిశుద్ధ కార్మికుల కృషి ఎనలేనిదని municipal chairperson Ganne Vanitha Bhumireddy, commissioner Ramesh Kumar కొనియాడారు. సూర్యుడు ఉదయించక ముందు నుండి వారి పని ప్రారంభమైతే సూర్యాస్తమం వరకు విధులు నిర్వహించి వారు అనారోగ్యాలకు గురై ప్రజలను ఆరోగ్యవంతంగా ఉంచుతున్నారన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ఏడాది పూర్తయిన సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో విజయోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి, కమిషనర్ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఉదయం వివిధ పాఠశాలల విద్యార్థులతో దుబ్బాక పురవీధుల గుండా ప్రభుత్వ పథకాలతో కూడిన ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు స్వెటర్లు, మఫ్లర్లు పంపిణీ చేశారు. అనంతరం వైద్య శిబిరం ఏర్పాటు చేసి కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాకను స్వచ్ఛ దుబ్బాకగా తీర్చిదిద్దడంలో పారిశుద్ధ్య కార్మికుల కృషి ఎనలేనిదన్నారు. కార్మికుల కృషి ఫలితంగానే దుబ్బాక పట్టణంతో పాటు అన్ని వార్డులు పరిశుభ్రంగా ఉన్నాయన్నారు. వారి ఆరోగ్యాలు బాగుంటేనే ప్రజలకు వారి సేవలు అందుతాయనే ఉద్దేశంతో వారికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది దిలీప్, ప్రశాంత్, నగేష్, రాజులతో పాటు మెప్మా ఆర్పీలు, ఓపీలు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఏర్పడి ఒక సంవత్సరం కాలం పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే ఉదయం విద్యార్థులు, మెప్మా ఆర్పీలు, ఓబీలు మరియు మా సిబ్బందితోని ర్యాలీ నిర్వహించడం జరిగింది మొదటగా. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు స్వెటర్స్ కానీ, మఫ్లర్స్ కానీ, ప్లస్ పీపీఈ కిట్లు కానీ అందజేయమని ప్రభుత్వం ఆదేశించింది. ఆ ఆదేశానుసారంగానే చైర్మన్ గారి ఆదేశానుసారంగా స్వెటర్ల పంపిణీ చేయడం జరిగింది. మరియు పారిశుద్ధ్య సిబ్బందికి హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హెల్త్ చెకప్ చేయాలని ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే డాక్టర్ గారికి తెలుపగానే వాళ్ళు హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శ్రీనిధి ప్లస్ ప్రభుత్వం ఏవైతే కార్యక్రమాలు నిర్వహించడం మాకు తెలియడం జరిగిందో అవన్నీ దుబ్బాకలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ప్రజాపాలన విజయోత్సవ విజయోత్సవంలో భాగంగా ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మా గౌరవ కమిషనర్ గారు, మా కౌన్సిలర్ అందరి ఆధ్వర్యంలో శానిటైజర్ సిబ్బంది ఈరోజు వాళ్లకు నిజంగా దుబ్బాక ఇంత స్వచ్ఛ దుబ్బాకగా ఉందంటే కారణం ఇవాళ సఫాయి కార్మికులు పొద్దున లేచిన మొదలు రాత్రి వరకు వాళ్ళ కష్టాన్ని ఇలా లెక్క మనం వర్ణించలేము. అందులో భాగంగానే వాళ్ళకు ఈ చలికాలంలో వాళ్ళకు మా ఆఫీస్ నుండి స్వెటర్లు, మఫ్లర్లు అందజేయడం జరిగింది. మరియు వారికి మన హెల్త్ క్యాంపు పరంగా ఇలా డాక్టర్ వాళ్ళు దుబ్బాక నుండి డాక్టర్ వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళకి హెల్త్ క్యాంపు కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలన్న ఉద్దేశంతో వాళ్ళని ఇలా హెల్త్ హెల్త్ క్యాంపులో ఉపయోగించడం జరిగింది. ఏదేమైనా దుబ్బాక స్వచ్ఛ స్వచ్ఛ దుబ్బాకగా ఉందనే కారణం ఇలా మన మున్సిపల్ సిబ్బంది కారణము, మన స్టాఫ్ సిబ్బంది అందరి కారణంతో ఇలా దుబ్బాక ఆదర్శ దుబ్బాకగా తీర్చిదిద్దడానికి కారణం ఇలా దుబ్బాక మున్సిపాలిటీ అని తెలియజేసుకుంటున్నాను.